అన్న ఇంకోటి దండోరా అనే ఒక మూవీ ప్రెస్ మీట్లో ఒక జర్నలిస్టు క్వశ్చన్ వేయడం జరిగింది. సినిమా టికెట్ల కంటే ఆ థియేటర్లో అమ్మే పాప్కార్న్స్ ఏదైనా అవే ఎక్కువ కాస్ట్ అయిపోతున్నాయి అన్నట్టుగా మా జర్నలిస్ట్ క్వశ్చన్ వేస్తే దానికి కరెక్ట్గా శివాజీ గారు ఆన్సర్ ఇవ్వడం జరిగింది. దాన్ని ఎలా చూడొచ్చు మనం?
సి వన్ సెకండ్, ఒక వాటర్ బాటిల్ నువ్వు రోడ్డు మీద కొనుక్కొని తాగాలి అంటే
ట్వంటీ రూపీస్ లేదా టెన్ టెన్ రూపీస్ చిన్నదంటే.
రైట్, సరే ఆ టెన్ రూపీస్ బాటిల్సే మాట్లాడదాం. ట్వంటీ ఈ మధ్య మాల్లో గిల్లో ఇవ్వట్లేదులే, సో టెన్ బాటిల్లే మాట్లాడదాం.
అవును, టెన్ రూపీస్
రోడ్డు మీద తాగాలి అనుకుంటే పాన్ డబ్బాలు అది కొనుక్కొని తాగేసి చేసి అడబడేయాలంటే టెన్ రూపీస్.
టెన్ రూపీస్
నువ్వు అదే బాటిల్ని, ఓకేనా, not about theatre, theatre వరకు కూడా వెళ్ళకు.
థియేటర్లో
సరే ఓ మామూలు థియేటర్ సింగిల్ స్క్రీన్ థియేటర్స్కి వెళ్దాం, అక్కడ కొంటే వాడు ట్వంటీకి అమ్ముతాడు, పోనీ థర్టీయే, it's okay.
థర్టీ రూపీస్ అమ్ముతాడు.
Reason, నీకు దాహం వేసింది, నీ సినిమా పది నిమిషాల్లో స్టార్ట్ అవుతుంది, ఓకేనా. నువ్వు ఆ పది నిమిషాల్లో రోడ్డు మీదకి వెళ్ళి కొనుక్కొని తాగి మళ్ళీ సినిమాని అటెండ్ అవ్వలేవు. నీ సౌకర్యార్థం నీ కోసం వాడే అక్కడికి వెళ్ళి నీకు ఇబ్బంది కలగొద్దని చెప్పి తెచ్చాడు. వాడి సర్వీస్ కన్నా నువ్వు ఇవ్వాలిగా. నీకు వెళ్ళి వచ్చే బదులు ఒకడు నీ కోసం అక్కడ దాకా వెళ్ళి తెచ్చి ఇక్కడే పెట్టాడు. What about his service? Have to give, right? అంటే నీ సౌలభ్యమ్మా, నీకు టైం సేవ్ చేశాడు అవతలోడు. You purchase your own time. Next, అదే వాటర్ బాటిల్ ఒక మాల్లో తాగు నువ్వు, నీకు దాహం అయింది, మాల్లో ఉన్నావు, గబగబ గబగబ అన్ని ఫ్లోర్లు దిగేసి రోడ్డు మీదకి వెళ్ళి రోడ్డు దాటి అక్కడ పది రూపాయలకు నీళ్లు తాగి నువ్వు మళ్ళీ రావాలి. లేదు అంటే నీకు ఇంకోటి తెలుసా, మాల్లో ఫ్రీ వాటర్ కూడా ఉంటుంది, గమనించుకోండి. థియేటర్లో వాటర్ బాటిల్ అనేవాడికి నేను చెప్తా, ఫ్రీ వాటర్ కూడా ఉంటుంది, you can drink. So నీకు అక్కడ కావాలి, అక్కడ లేదు నేను ఇక్కడే కూర్చొని ఏసీకి ఇలా కాలు చాపుకొని తాగాలి అనుకుంటావు. నీ లగ్జరీటీస్కి వాడు ఫిఫ్టీ ఆర్ సమ్ చేంజ్ పెడతాడు. నెక్స్ట్, నువ్వు ఇదే వాటర్ బాటిల్ ఎయిర్పోర్ట్లో పై గేట్ దగ్గరికి వెళ్ళి అలా ఇలా ఉండి వచ్చిపోయే ఫ్లైట్స్ అని చూసుకుంటూ తాగాలి. నీ లగ్జరీటీకి అక్కడ హండ్రెడ్ రూపీస్ ఉంటుంది, లేదా వన్ ట్వంటీ ఫైవ్ హండ్రెడ్ కూడా ఉంటుంది. సో నువ్వు తాగే లొకేషన్ స్టేటస్ పెరిగినప్పుడల్లా ఆ ప్రోడక్ట్కి కూడా రేట్ పెరుగుతుంది. Why? Because వాడు కూడా రోడ్డు మీద పోటేవాడు ట్యాక్స్ ఏం కట్టడు, వీడు కూడా ఎఫ్ఎన్బి ట్యాక్సెస్ కడతాడు నీ బాటిల్ పైన. సో వాడు కూడా అలా అమ్ముకుంటా ఉంటాడు. ఇన్నుంటాయి. అక్కడ నువ్వు బాటిల్ ఇట్టిట్టు తాగేసి వాడి మొహం మీద వీడి మొహం మీద నీ మొహం మీద వేసుకుంటావు, డస్ట్బిన్లో ఎట్లా. కానీ ఇక్కడ వాడు ఖచ్చితంగా డస్ట్బిన్లో వేస్తే ఇంకొక ముప్పై రూపాయలు జీతం తీసుకునే ఆవిడ వచ్చి ఊడిచి తీసుకెళ్ళి వేస్తే ఇంకొక సర్వీస్ వ్యాన్ వచ్చి నీ చెత్తను తీసుకెళ్ళాలి. నువ్వు తాగిన వాటర్ బాటిల్కి వాడు పే చేసేది అంతా. అర్థమైందా? దానికి తగ్గట్టు రేట్స్ ఉంటాయి. అంతేగాని బాటిల్ ఇంత అనొద్దు. సామాన్యుడివి సామాన్యుడివి కాదు, తెలివైనోడివి అయితే ఇట్లా మాట్లాడరు. సామాన్యులు అనే పదం తీయొద్దు బయటికి. నా ఇప్పుడు థియేటర్ గురించే మాట్లాడదాం, పాప్కార్న్ గురించి. వాటర్ బాటిల్ వదిలే.
పాప్కార్న్ ఈ మధ్య రకరకాల ఫ్లేవర్స్తో వచ్చింది.
అవును, చీజ్ అని, మాజ్ అని,
Chocolate, caramel popcorn. Caramel popcorn తెచ్చావు, అతుక్కుంటుందిగా, తిన్నావు, మళ్ళీ తిన్నావు, మళ్ళీ తిన్నావు, ఇదంతా జిగెడ్ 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 అయిపోయింది.
ఉమ్.
ఎక్కడికి వెళ్ళి హ్యాండ్ వాష్ చేసుకుంటావు?
సీట్లో పూసేస్తాం కదా.
అది ఎవడొచ్చి కడగాల?
ఉమ్.
ఫ్రీగా దొరికిందని ఇట్టి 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 రుద్దేస్తావు, ఇది ఎవడు కడగాల చెప్పు? నువ్వు పోతే మళ్ళీ ఇంకోటి కూర్చోవాలి అక్కడ. పది నిమిషాల్లో నువ్వు లేచి గబగబగబ పది నిమిషాల్లో వాడు రెడీ చేయాలా అని ఇంకోటి కూర్చుంటాడు. అలా రోజుకి ముప్పై మంది రాసి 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 ఏ అర్ధరాత్రో వాడు పగలొచ్చే లేబర్కి ముప్పై వేలో ఇరవై వేలో ఇవ్వాల్సి వస్తే రాత్రి వచ్చే లేబర్కి డబల్ ఛార్జెస్ ఇచ్చి ఎక్స్ట్రా లేబర్ని పెట్టుకొని ఎక్స్ట్రా ఎక్విప్మెంట్స్ని పెట్టుకొని నీ దరిద్రాన్ని క్లీన్ చేయడానికి. ఎందుకంటే ఇట్టిట్ట తుడిస్తే పోయే దరిద్రం కాదు అది.
ఉమ్.
ఆ సక్ చేసి అంత హెవీ వ్యాక్యూమ్స్ కావాలి. వాటిని కొని లక్షలు లక్షలు పెట్టి అది పర్ మెయింటైన్ చేసే ఒక పర్సన్ని పెట్టి వాడి చేత తుడిపిస్తే మళ్ళీ తెల్లారి ఏడు గంటల నుంచి ఆ థియేటర్ రెడీ ఉంటుంది. నీలాంటోడు ఇంకోటి వచ్చి మళ్ళీ పోయడానికి.
ఉమ్.
అర్థమైందా? ఆ సోఫా కూడా చాలా కాస్ట్లీ. నెక్స్ట్ కార్పెట్స్. కార్పెట్స్ ఎంత ఎక్స్పెన్సివో తెలుసా? కనీసం రెండు కోట్లు మూడు కోట్లు పెట్టి వాడు కార్పెట్ వేయించుకుంటాడు. నువ్వేం చేస్తావు? నీకు థమ్స్అప్ని వాడు ఐస్ ముక్కలేసి ఇస్తాడు, తాగుతావు. లాస్ట్కి ఇంతో ఇంతో మిగులుద్ది విత్ ఐస్, కిందేస్తావు. ఆ మూత కూడా లూజే ఉంటుందిలే, దాన్ని ఇట్లా ఇట్టిట్ట ఇట్టిట్ట రాకి రాకి వెళ్తావు. ఆ కార్పెట్ ఎవడు కడగాల, ఎవడు తుడవాలా? నీ ఇంట్లో థమ్స్అప్ పడితే మాత్రం ఆ మరక అట్లాగే ఉంటుంది. దాన్ని మనం ఎంత చేసినా పోదే, ఎప్పుడో థమ్స్అప్ పడింది, ఎప్పుడో టీ పడింది అంటావు. మన ఇంట్లోనే అంత ఉతికితే పోంది, అంత హెవీ కార్పెట్ మీద ఎలా వెళ్తుంది? ఈవెన్ దో వాడు తీస్తాడు, దాన్ని తీసేయగలిగే కెపాసిటీ ఉన్న లిక్విడ్స్ అవన్నీ వాడతాడు, అవి ఎక్స్పెన్సివ్.
ఉమ్. ఉమ్.
నీకు ఒక రెండు వందలు మూడు వందలు ఐదు వందల పాప్కార్న్ అమ్మిన పాపానికి నాకు ఎంత ఖర్చో చూడు. మరి అదే పాప్కార్న్ నీకు యాభై రూపాయలు, ఇప్పుడు ఐదు వందలకి అమ్మావు కాబట్టే. కానీ నిజంగా ఆకలేసినోడు, తినాలని కోరికున్నోడు, ఆ కార్వింగ్స్ ఉన్నోడే కొంటాడు. అలా అక్కడోటి అక్కడోటి అక్కడో పది మంది కొంటారు. డన్. అదే నీకు నేను యాభై రూపాయలకి ఇస్తే అందరూ కొంటారు.
ఉమ్.
నాకు ఎంత రచ్చో తెలుసా? మీరు లేస్తే ఒక్కడు లేస్తే ఒకడు లేస్తే ఓ జనరల్ కంపార్ట్మెంట్ రైల్వే భోగి మనుషులు దిగితే ఎలా ఉంటుందో అలా ఉంటుంది.
<chuckles> ఉమ్.
దాన్ని తుడవాలంటే వాడు ఆ థియేటర్ అమ్ముకోవాలి. ఇంకా చెప్పాలంటే మనం చేసే రచ్చే అది. అండ్ మళ్ళీ ఇప్పుడు ఐదు వందలకి ఎవడెవడు కొంటున్నాడు? అక్కడొకడు అక్కడొకడు అక్కడొకడు. కానీ ఐదు వందలు ఐదు వందలు అని అందరూ మాట్లాడేస్తున్నారు.
ఉమ్.
కొన్నోడు కొననోడు. నేను కొనాలనే అనుకున్నాను, ఐదు వందలు ఉంది కాబట్టి నేను కొనలేదు. నువ్వు కొనకు, నువ్వు తింటేనే మాకు దరిద్రం, నువ్వు తినకపోతే మాకేం లేదు.
<chuckles>
రెండు గంటలు ఓపిక బట్టి ఇంకా ఆకలేస్తావు, ముద్ద ఎక్కువ తింటామేమో, బయటికి వెళ్ళి తిను పో, లేదా వచ్చిన తర్వాత ఫోర్త్ ఫ్లోర్ ఫిఫ్త్ ఫ్లోర్ తిరుగు, నీకు అక్కడ ఉంటాయి.
ఉమ్.
అండ్ నెక్స్ట్ నువ్వు మల్టీప్లెక్స్కే కదా వెళ్ళేది.
అవును.
ప్రతి మల్టీప్లెక్స్లో ఫుడ్ కోర్ట్ ఉంటుంది ఫోర్త్ ఫ్లోర్లో.
అవును. అవును.
నువ్వు ఫోర్త్ ఫ్లోర్ అంతా తిరిగితే నీకు పానీపూరి కూడా వన్ ట్వంటీ రూపీస్ ఉంటుంది.
అవును.
అక్కడ మాట్లాడరు. నీకు బర్గర్ కూడా మూడు వందలు ఉంటుంది, అక్కడ మాట్లాడరు. నీకు పూరి కూడా రెండు వందల ఎనభై ఉంటుంది, అక్కడ మాట్లాడరు. నీకు జ్యూస్ కూడా రెండు వందల చిల్లర ఉంటుంది, అక్కడ మాట్లాడరు. థియేటర్కి వచ్చి కూర్చుంటేనే samosa is two fifty you know అంటాడు. ఏది ఈ సీటుకున్నది ఏంటి, అక్కడ బయట లేనిది ఏంటి? బయట మళ్ళీ కూర్చుంటాను అదే ఫ్యామిలీతో వెళ్ళి కూర్చొని నువ్వు అంటే we are enjoying shopping mall. Shopping mall అయితే నీకు ఎంజాయ్మెంట్, థియేటర్ అయితే నీకు not enjoyment. మళ్ళీ అదే అదే అంతా అటాచ్డ్ ఏంటి టెరిటరీ అదంతా. మళ్ళీ మనిషి మీరు మారండి ఫస్ట్. నీకు ఫ్రీగా ఇస్తేనేమో చేసే రచ్చ ఇంత కాదు, ఎక్కువ రేట్లు పెడితేనేమో అలుపు సొలుపు అన్నీ. ఏం మాట్లాడాలి చెప్పు? నచ్చితేనే కొనుక్కు తినండి, లేదా తినకండి, అవసరం లేదు.
హ్మ్.
కానీ ఇంకెప్పుడు కూడా ఆ రేట్ ఎక్కువ ఈ రేట్ ఎక్కువ అనొద్దు, రేట్లు అట్లాగే ఉంటాయి. నీకు నచ్చితే తిను, లేకపోతే లేదు. ఎయిర్పోర్ట్కి వెళ్ళే ముందు బ్రేక్ఫాస్ట్ చేసి పోండి. అక్కడికి వెళ్తే ఇడ్లీ ఐదు వందలే, ఇంత ఐదు వందలా అనొద్దు.
<giggles>
వెళ్ళే ముందు తినేళ్తే ఏంటి నొప్పా? గంట ముందు వెళ్ళాలన్న ఇది ఉంటుంది, ఇంకో పావు గంట ముందు ఒక రెండు ఇడ్లీలు తినేసి వెళ్ళలేవా నువ్వు? నీకు అది ఎక్కువ అనిపిస్తే ఇన్ కేస్ ఫ్లైట్లో ఫ్లైట్లో వాటర్ ఫ్రీయే, నీకు థమ్స్అప్ కావాలంటే దాని రేటు దానికి ఉంటుంది, లేదు ఇంకేదన్నా నూడిల్స్ కావాలంటే దాని రేటు దానికి ఉంటుంది. ఇది ఇంత అనొద్దు. సరే లేదు దిగేసి వెళ్ళి తినేసిరా అంటే ఏం చేస్తావు చెప్పు? మా అంతే కదా అది. సో మైండ్లో పెట్టుకొని ప్రవర్తించాలి ఎవరైనా సరే. ప్రతి దాంట్లోకి అన్ని అందుబాటులోకి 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 ఉండొద్దు. కాలం మారింది, మనం కూడా మారాలి, మన మాటలు మారాలి, ఆలోచన విధానము మారాలి. అండ్ థియేటర్ వాళ్ళని నేను సమర్థిస్తా, వాళ్ళు దోచుకోవట్లా, దాచుకోవట్లా, దోచుకోవట్లా.
దాచుకుంటున్నారా? హ్మ్.
నువ్వు నువ్వు చేసే దరిద్రాన్ని కంట్రోల్ చేసుకుంటున్నారు వాళ్ళు. రేట్లు పెంచితే తప్ప.
హ్మ్.
ఇప్పుడు ఐదు రూపాయలకు పెడితే ఐదు వందల మంది తింటున్నారు, అదే యాభై రూపాయలకు పెడితే వంద మంది తింటున్నారు, అదే ఐదు వందలు పెడితే పది మందే తింటున్నారు.
హ్మ్.
ఊడ్చుడు తక్కువ అయిపోయింది కదా వాడికి, ఇనఫ్.
హ్మ్.
అది వాళ్ళ స్ట్రాటజీ అంతే. నువ్వు పద్ధతిగా ఉండి ఇట్టిట్టిట్ట రాయకుండా కెచప్లు గిచ్చప్లన్నీ కెచప్ రుద్దుకుంటాడు వాడు, ఒకటే టిష్యూ ఇస్తాడు, అది ఎప్పుడు అది నీకు ఇచ్చేలోపే ఎగిరిపోద్ది.
హ్మ్.
నువ్వు సమోసా మొత్తం ఏమో మూతికింత ఇది ఇంత, ఏ ఇట్లా రుద్దుకో, ఇట్లా రుద్దుకో, లేదా ఇట్లా రాసుకో చెప్తా, ఎవడు రాసుకుంటున్నాడు, తలకి ముక్కుకి మూతికి పూసుకో, వెంటనే దొరికేస్తుంది ఈ సోఫా ఫ్రీగా, హాయిగా ఉంటుంది.
<giggles>
ఇలా ఎవడు ఎవడు తుడుస్తాడు ఇది? ఆ కెచ్చప్ రూపాయే, దీన్ని తుడవడానికి వాడికి పడే కష్టం ఎంత.
హ్మ్.
అది నువ్వు పొద్దున పూస్తావు, నీ తర్వాత షో తర్వాత షో, రాత్రికి అది ఎండి ఇంకి ఆ, సర్వనాశనం అయి ఉంటుంది.
హిట్ టీవీ యాప్, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం? వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
U K Law one Year Masters. U K Law one Year Masters. two years work permit up to five years visa. Contact Saurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.